జెండా ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాయా. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం. అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం. అందరి కోసం అది పోరు ప్రవాహం. మోలే కదిలినాడు ఒకరు కాంగ్రెస్ సూర్యుడు, మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. కాపాడదాం, కాపాడదాం. సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
అందరి కోసం జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.
సాధిద్దాం, సాధిద్దాం.
అందరి కోసం జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల
సాధిద్దాం, సాధిద్దాం.
గండలు కట్టి ఉద్యమ కాగడమెత్తాలే. నింగిలో అమరులు కలిసి నీతి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కాలేమంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరేయాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే. బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే.
పరిశీలించి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో, రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఒక టీఎంసీ నీళ్లు విడవడం వల్ల ఇవాళ కమ్మనూరు కావచ్చు, నాకైతే మా మండలంలో కమ్మనూరు, రేకులపల్లి, మా చిన్న కొల్వాయి దాదాపు ఒక 10 నుంచి 15 వేల క్వింటాల వడ్లు ఇప్పుడు ఉన్నాయంటే దాదాపు ఒక ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారానే ఆ పంటలు పండినాయి. లేదంటే ఒక సగం పొలాలు ఎండిపోయి రైతు నష్టపోయే పరిస్థితిలో ఉండే. కాబట్టి వారికి మా బీర్పూర్ మండల రైతుల పక్షాన మీకు మేము ఎప్పటికీ మర్చిపోకుండా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఇంకా రాబోయే కాలంలో కూడా మీ వెంటే నడుస్తూ మీ సహాయ సహకారాలతో, మీ ఆదరణలతో మేము ముందుకు పోతామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎక్స్ ఎంపీపీ జితేందర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథులు పెద్దలు, మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారికి, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. అదే భారతదేశ ప్రజాస్వామ్య పరిరక్షణ పాదయాత్ర. ఈ భారతదేశం లోపల 1947లో ఈ దేశానికి మనం
జై సంవిధాన్.
జై సంవిధాన్.
భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా
భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే
ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము.
గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము.
మాకు సార్వభౌమత్వ, అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మాకు
జై బాపు, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
ఇది అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మన బీర్పూర్ మండల కేంద్రంలో చేపట్టిన ఈ కార్యక్రమ నిర్వాహకులు బీర్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు సుభాష్ యాదవ్ గారు, మరి ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి బీర్పూర్ మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులైనటువంటి మసర్తి రమేష్ గారు, మిత్రులు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, తుంగూరు మాజీ సర్పంచ్ గారైన జితేందర్ యాదవ్ గారు, కొల్వాయి సింగిల్ విండో అధ్యక్షులు నవీన్ రావు గారు, మాజీ జిల్లా పరిషత్ సభ్యులు ముక్క శంకర్ గారు, ఇంకా ఇక్కడ మాజీ మండల ప్రజా పరిషత్ గౌరవ సభ్యులు, గతంలో వివిధ హోదాల్లో బాధ్యతలు నిర్వర్తించినటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ఈనాటి సమావేశానికి మనకు పరిశీలకులుగా అంటే మనకు సహకరించి ఒక విధమైనటువంటి ఒక మార్గదర్శనం చేయడానికి ఇచ్చేసినటువంటి ధర్మపురి మండల కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు దినేష్ గారు, అట్లాగే మాజీ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులైనటువంటి నరసింహ. చరిత్ర, ఉద్యమాల చరిత్ర, స్వాతంత్రం పోరాటం ఒకవైపు, దేశ స్వాతంత్రం ఒకవైపు అయితే, దేశ స్వాతంత్రానంతరం ఏదైతుందో ఈ భారతదేశ సమాజానికి మనకు కావలసినటువంటి హక్కులు, పౌర హక్కులు మరి కల్పింప చేయబడే విధంగా భారత రాజ్యాంగాన్ని మనకు అందింపజేసినటువంటి నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చరిత్ర కూడా ఇంకోవైపు అమ్మని చెప్పండి. మరి మనం అందిస్తున్న ఫలాలు ఇవన్నీ కూడా భారత రాజ్యాంగంలో రూపొందించబడినటంతోనే మనం ఇవన్నీ అనుభవిస్తున్నాం అని చెప్పండి. ఆ భారత రాజ్యాంగంలో పొందుపరిచింది ఎవరు? ఈ నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అమ్మని చెప్పండి. ఇది కేవలం రిజర్వేషన్లకి పరిమితం కాదు. అందరూ ఏమనుకుంటారంటే బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మన రిజర్వేషన్ సౌకర్యం కల్పించారు, వాస్తవం కల్పించారు. కానీ రిజర్వేషన్ అనేది ఒక భాగం మాత్రమే చెప్పంటున్నా. రిజర్వేషన్లతో పాటుగా మనం అనుభవించే ఫలాలన్నీ కూడా వారు రాజ్యాంగంలో పొందుపరచడంతోనే మనం ఇవాళ వాటిని అనుభవిస్తున్నామని చెప్పంటున్నా. ఇవాళ ఇండ్లు లేని నిరుపేదలు, దళిత సామాజిక వర్గం మనకందరికీ ఆనాడు ఇందిరమ్మ తల్లి మరి గృహ నిర్మాణ సముదాయాన్ని కల్పించే విధంగా స్థలాన్ని సేకరించి ఇండ్ల నిర్మాణ కార్యక్రమం చేపట్టిందంటే భారత రాజ్యాంగంలో అది పొందుపరచడంతోనే ఈ కార్యక్రమాన్ని మనం పొందగలమని చెప్పారు. మరి మన ప్రాంతం అంతా ఏదైతుందో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కాలువలతో ఏదైతుందో వీళ్ళు సస్యశ్యామలమైందమ్మా చెప్పండి. ఒకప్పుడు ఇదే 40-50 సంవత్సరాల క్రితం మన ప్రాంతం అంతా ఏదైతుందో త్రాగడానికి కొరకు కూడా నీటి ఎద్దడి ఎదుర్కొనేటువంటి ఒక పరిస్థితి అమ్మని చెప్పండి. అటువంటి పరిస్థితులలో ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణం తలపెట్టి వెనకడ మన రాజుల చెరువు బీర్పూర్, నేను చెప్పండి ఇంత దినేష్ గారు, ఇది రోళ్లవాగు కాదు, ఇది రాజుల చెరువు. వాస్తవంగా ఈ రాజుల చెరువును ఏదైతున్నదో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీటిని ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ గా రూపొందింపజేయడానికి ఇది రోళ్లవాగు ప్రాజెక్టు రూపొందించింది. ఈ రోళ్లవాగు ప్రాజెక్ట్ ఇక్కడ ఏదైతుందో నీటి మట్టం పెంచి అటు ధర్మపురి ప్రాంతాన్ని కానీ ఇటు బీర్పూర్ టేలెండ్ వరకు కానీ సాగునీటి సౌకర్యాలు కల్పింపజేయడంతో పాటుగా త్రాగునీటి ఎద్దడి తీర్చడానికి ఇది ఎస్ఆర్పి ప్రాజెక్టు అంతర్భాగంగా నిర్మాణం తలపెట్టిన ప్రాజెక్టే ఇవాళ ఈ రోళ్లవాగు ప్రాజెక్ట్ అని చెప్పండి. ఈ ఫలాలను మనం ఎట్లా అనుభవిస్తున్నాం అమ్మా? ఆనాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మరి కల్పించిన హక్కులు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో మనకు అమలు తెచ్చిందమ్మా అని చెప్పండి. ఇవాళ విద్యుత్ సౌకర్యం, వ్యవసాయ రంగాన్ని ఏదైతుందో ఉచిత విద్యుత్ అమలు పొందుతున్నాం అమ్మా అని చెప్పంటారు. స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి సచ్చి ఏ లోకంలో కానీ ఆ పుణ్యాత్ముడు ఏదైతున్నదో మన కాలువ చివరి ప్రాంతమే కానీ ఎక్కడే కానీ కాలువ నీరు రాని ప్రాంతానికి బావుల ద్వారా ఇలా విద్యుత్ సౌకర్యం ఉచితంగా పొందడానికి మనకు అవకాశం కల్పించింది మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి చెప్పగలుగుతాం. దయచేసి ఏ హోదా అనేది ప్రధానం కాదు, ఏ హోదా అనేది ప్రధానం కాదు. నా జీవితంలో అన్ని హోదాలు చూసింది, నా జీవితంలో అన్ని హోదాలు చూసా నేను. పాలక పక్షం చూసినా, ప్రతిపక్షం చూసినా, ఒక పాలక పక్ష ప్రజాప్రతినిధి ఏం చేయగలుగుతాడో చేసా. ఒక ప్రతిపక్ష హోదాలో కూడా ఏదైతుందో నేను ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజల పక్షాన నిలబడి ఏ విధంగా పోరాటం చేయగలుగుతున్నా కూడా పోరాటం చేసి చూపెట్టా చెప్పండి. ఇక్కడ మళ్ళీ నాకు ఏ హోదా ఉన్నా లేకున్నా ప్రజల పక్ష నిలబడి ప్రజా హక్కుల పరిరక్షణ కొరకు మీ హక్కులు మీకు కల్పింప చేయడానికి నా జీవిత కాలం మీకు అండగా నిలబడటం ఏదైతుందో నా లక్ష్యంగా, నా బాధ్యతగా నేను భావిస్తాను. దయచేసి ఇంత మంచి కార్యక్రమం ఇంత మండు టెండలో నిర్వహింపజేసిన మా బీర్పూర్ మండల కాంగ్రెస్ నాయకులు నిజంగా మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను నేను. హర్షం, ఇది మార్గదర్శకం కావాలి మొత్తం జగిత్యాల నియోజకవర్గం. మన రాయికల్లో చేసినాం, అల్లిపూర్లో, సారంగపూర్ రేచపల్లిలో చేసినాం, ఇవాళ బీర్పూర్లో చేస్తున్నాం, రేపు జగిత్యాల పట్టణంలో చేస్తున్నాం. ఇదంతా ఎందుకు? మరి ఈ దేశ స్వాతంత్రానికి బాసటగా నిలిచినట్టు మహాత్మా గాంధీ గారు ఒకవైపు, ఇక్కడ భారతదేశ సమాజానికి పౌర హక్కులు కల్పింపజేస్తున్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ పరిరక్షణకు పాటుపడడం బాధ్యతగా భావించి మరి ఈ కార్యక్రమం నిర్వహింపజేస్తామని చెప్పారు. దయచేసి ఇందులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, అంటే వాస్తవంగా వక్తలు అందరూ మాట్లాడాలని చెప్పి ఉన్నా కానీ మరి అందరూ మాట్లాడలేకపోయారు. దయచేసి అన్యథా భావించొద్దు. సమయాభావం అనుకోండి, ఎండ తీవ్రత అనుకోండి, ఏదైనా కానీ అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.